Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కోలార్ మార్కెట్, అలాగే మదనపల్లి మార్కెట్, కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్లు అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు సడన్గా క్వాలిటీలు కానీ బాగుంటే రేట్లు అనేది సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఊహించిన విధంగా ధరలు అనేది పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టమాటా ధరలు అయితే కనుక తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 22వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ కలకడ మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో నిన్నైతే 300 పోవడానికి కష్టంగా ఉన్నింది. ఇప్పుడైతే కనుక ఊహించిన విధంగా ధరలు అయితే పెరిగాయి. స్టార్టింగ్లో కూడా మార్కెట్ అనేది కొద్దిగా సల్లుగానే ఉన్నింది, తక్కువగానే పోయింది. మళ్ళీ ఉండంగా ఉండంగా రేట్లు అనేది పెరిగాయి కలకడ మార్కెట్లో. ఇప్పుడు కలకడ మార్కెట్లో 100 రూపాయల నుంచి 200, 300 వరకు అయితే పోతున్నాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500, 550 రూపాయల వరకు అయితే పోతున్నాయి సెకండ్ క్వాలిటీ 15 కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650, 700, 750 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఎక్కువగా 700 అయితే పోయింది టాప్ ధర. అక్కడక్కడ 750 టాప్ ధర అయితే పడింది కలకడ మార్కెట్ 15 కిలోల బాక్సు. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కూడా చింతామణి మార్కెట్ కూడా ధర అయితే పెరిగింది. తెల్లారైతే స్టార్టింగ్లో 350, 400 లోపలైతే ఉన్నింది. చింతామణి మార్కెట్ కూడా 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200, 300 వరకు అయితే 3 గ్రేడ్ కాయలు పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400 వరకు అయితే 3 గ్రేడ్ సెకండ్ క్వాలిటీ పోయింది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 450, 500 వరకు అయితే టాప్ ధర పోయింది. కోలార్ మార్కెట్ కూడా 500 టాప్ ధర అయితే పడింది. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది కోలార్ మార్కెట్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక ఊహించిన విధంగా ధరలు అయితే కనుక భారీగా పెరిగాయి మదనపల్లి మార్కెట్. 11 గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300 వరకు. మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500, 600, 700, 800 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 800 నుంచి 900, 1000 రూపాయలు, 1100, 1130 రూపాయలు అయితే టాప్ ధర పడింది. మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు టాప్ అండ్ టాప్ 1130. క్వాలిటీ కానీ బాగుంటే అన్ని మార్కెట్లోనూ ధరలు అనేది సూపర్గా పోతున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.